HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా మంగపేట పోలీస్ స్టేషన్ విధులు నిర్వహిస్తున్న పివిఆర్ సూరి మంగపేట మండలంలో మంచి పేరు సంపాదించుకున్నాడు. మంగపేట మండల ప్రజల సమస్యలపై వెంట వెంటనే పరిష్కారం చేస్తూ మంగపేట మండల ప్రజల్లో అందుబాటులో ఉండి ఎవరైనా సమస్యలపై ఫోన్ చేసిన వెంటనే వెళ్లి ఆ యొక్క సమస్యను వెంటనే పరిష్కరించి మంగపేట మండల ప్రజల దగ్గర గొప్ప పేరు సంపాదించుకున్నాడు. యువత చెడు వ్యసనాలకు బారిన పోకుండా, గంజాయి, డ్రగ్స్, చెడు వ్యసనాలను అలవాటు పడకుండా యువతకు మంచిగా ప్రోత్సహిస్తూ యువత క్రీడల్లో ముందుండాలి, గొప్ప చదువులు చదివి గొప్ప ఉద్యోగాలు సంపాదించుకోవాలి యువతకు పిలుపునిచ్చారు. మంగపేట మండలం కోమటిపల్లి గ్రామంలో యువతకు క్రీడల్లో ముందుండాలని కోమటిపల్లి యువతకు క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. కోమటిపల్లి ప్రజలు మంగపేట ఎస్ఐ పివిఆర్ సూరిని అభినందించారు. ఈ కార్యక్రమంలో మంగపేట SI CVR Suri, training SI Naresh, సిబ్బంది పాల్గొన్నారు.